రమ రమణ మహర్షి గారిని ఒకరు అడిగారు, ఈ ప్రపంచం ఉందా అని. ఉందని చెప్పలేదు, ఉన్నదాని వలె కనిపిస్తుంది. రమణ మహర్షి గారు ఏమంటే వెంకటేశ్వర స్వామి అంటున్నారు, అక్కడ రాయిని పెట్టారు, ఆ రాయిని పెట్టి వెంకటేశ్వర స్వామి దేవుడు దేవుడు అంటున్నారేంటి? రమణ మహర్షి ఇటువంటి ప్రశ్నలు అడిగేవారు. ఏమంటే అక్కడ వెంకటేశ్వర స్వామి అక్కడ రాయిని పెట్టారు, రాయిని పెట్టి అక్కడేమో దేవుడు దేవుడు అంటున్నారంటే ఆయన అనేవాడు, నువ్వు శవాన్ని వేసుకు తిరుగుతున్నావు, ఈ దేహం నేను, ఈ దేహం నేను, ఈ దేహం నేను నువ్వు అనుకుంటున్నావు, ఆ దేహం నువ్వా? కానీ నువ్వు అనుకుంటున్నావు. ఆ దేహము నేను అనుకోవటం ఎంత నిజమో, దేవుడు ఆ రాయి నేను అనుకోవటం కూడా అంతే నిజం. Wonderful, beautiful teaching, wonderful teaching, natural teaching, normal. No, ఇది ఆర్టిఫిషియల్ టీచింగ్ కాదు. అందుకని ఇది విష్ణు పురాణంలో ఎలా ఉంది, ఆడు అలా చెప్పాడు, ఇలా ఎంగులు ముక్కలు చెప్పే అలవాటు లేదు. ఈ శవాన్ని నువ్వు అనుకుంటున్నావు, ఈ శవాన్ని ఇది కాలిస్తే బూడిదవుతుంది, కప్పెడితే మట్టి అవుతుంది. ఈ శవాన్ని ఏమనుకుంటున్నావు నువ్వు? నేను నేను అనుకుంటున్నాను అనుకుంటున్నావు కదా. ఈ శవానికి ఎవడన్నా నమస్కారం పెడితే ఏమనుకుంటున్నావు? నాకు పెట్టారు, నాకు పెట్టారు. అలాగే దేవుడు ఏం చేస్తున్నా అంటే అది నేను నేను అనుకుంటున్నాడు. ఏది? ఆ రాయిని నేను నేను అనుకుంటున్నాడు. నువ్వు శవాన్ని నేను అనుకున్నట్టు నీకు ఎవరైనా నమస్కారం పెడితే నాకు పెట్టాడు అనుకుంటున్నావు. అలాగే అక్కడ ఆ విగ్రహానికి ఎవరైనా నమస్కారం పెడితే దేవుడు నాకు పెట్టాడు అనుకుంటున్నాడు. ఇదెంత నిజమో అదే అంతే నిజం. ఆ విగ్రహం నిగ్రహాన్ని తీసుకొస్తుంది. దేవుని యొక్క రూపం, ఆ దేవుని విగ్రహం, ఆ రూపం, ఆ నామం, ఆ దేవుడి యొక్క గుణాలు, కళ్యాణ గుణాలు నీకంతే మనోనిగ్రహం కలగజేయటానికి. అందుకే పూజ, అందుకే జపం, అందుకే ధ్యానం, శరీరాన్ని శుద్ధి చేయటానికి, మనస్సును శుద్ధి చేయటానికి. లోపలనే గోవిందుడు ఎంత పవిత్రంగా ఉన్నాడో మన మనస్సును అంత పవిత్రం చేయటానికే విగ్రహారాధన. ఎంత